కాకినాడజిల్లా పెద్దాపురం సామర్లకోట ఏడీబీ రోడ్లో గల రాక్ సిరామిక్స్ మల్టీనేషనల్ కంపెనీలో అక్రమంగా తొలగించిన కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మంగళవారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషుబాబ్జీ మాట్లాడుతూ రాక్ సిరామిక్స్ యాజమాన్యం ఎన్నికల నోటిఫికేషన్ అడ్డు పెట్టుకుని నలభై మంది కార్మికులను గేటు వద్ద ఆపేసిందన్నారు. కార్మికులను తొలగించి నేటికి అరవై నాలుగు రోజులు పూర్తయిందని, భార్య పిల్లలతో ఎలా బ్రతుకుతారని ప్రశ్నించారు. కార్మిక చట్టాలను తుంగలో తొక్కి రాక్ సిరామిక్స్ యాజమాన్యం కార్మికుల జీవితాలతో ఆటలాడుతుందన్నారు. జాయింట్ లేబర్ కమిషనర్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చినా పెడచెవిన పెట్టిందన్నారు. పాఠశాలలు తెరిచే సమయం, పిల్లలు చదువులు, ఇంటి అద్దెలు, కార్మికులపై భారాలు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. తొలగించిన కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు. కార్మిక నాయకుడు చంద్రశేఖర్ మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా కంపెనీ పర్మనెంట్ వర్కర్స్ గా పనిచేస్తున్నామని అన్నారు. స్థానికులకు డెబ్బై ఐదు శాతం మందికి పని కల్పించాలని ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయని అన్నారు. రాక్ యాజమాన్యం అన్యాయంగా వ్యవహరిస్తోందన్నారు. జిల్లా కలెక్టర్ వారు నూతన ప్రభుత్వ పెద్దలు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతున్నామని అన్నారు. ధర్నా అనంతరం జాయింట్ కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి డి క్రాంతికుమార్, సిఐటియు నగర అధ్యక్షుడు పల్వెల వీరబాబుతో పాటు రాక్ సిరామిక్స్ కార్మికులు చంద్రశేఖర్, సతీష్, రామకృష్ణ, వరప్రసాద్, మల్లికార్జునరావు, గంగాధర్, క్రాంతి, మంగారావు, అర్జున్రావు, మూర్తి, సత్యనారాయణ, చంద్రన్న, ప్రభుదాస్, రామచంద్రయ్య, రాజబాబు, సతీష్ కుమార్, శివనారాయణ, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
రాక్ సిరామిక్లో తొలగించినటువంటి కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పి కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. రాక్ సిరామిక్ అనేటువంటిది ఒక ఇంటర్నేషనల్ కంపెనీ. భారతదేశంతో పాటు పది దేశాల్లో వాళ్ళకి యూనిట్స్ ప్రొడక్షన్ ఉంది. అత్యంత లాభదాయకమైనటువంటి సంస్థ. భారతదేశంలో కూడా జాన్సన్, బెడ్డరు లాంటి సంస్థల కంటే కూడా పోటీ పడి అధిక ఉత్పత్తిని, అధిక లాభాలను చేస్తున్నటువంటి సంస్థది. సంస్థ ఆ స్థాయికి ఎదగడానికి కార్మిక వర్గం కూడా ముఖ్యమైన పాత్ర పోషించిందని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని కార్మికులను తొలగించడాన్ని ఏమాత్రం కూడా అంగీకరించే ప్రసక్తి లేదు. తొలగించినటువంటి వాళ్ళందరినీ, అరవై నాలుగు మందిని తొలగించినటువంటి వాళ్ళందరినీ కూడా అనేటువంటి విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నాం. మరొక చివరి విషయం ఏంటంటే, అక్కడ శాసనసభ్యుడిగా ఇదివరకు కూడా నిమ్మకాయల చినరాజప్ప గారు ఉన్నారు. ఆయన అప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం. కాబట్టి అధికార పక్షం అనే ఒక అవకాశాన్ని ఉపయోగించుకుని నిమ్మకాయల చినరాజప్ప గారు కూడా అనేటువంటి సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే ఆయన కూడా కలుస్తాం. జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద సా సానుకూలంగా స్పందించాలని చెప్పి కోరుతున్నాం.
సామర్లకోటలో గత పది నుంచి పద్దెనిమిది సంవత్సరాలుగా మేము పర్మనెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నాం. గత ఏప్రిల్ పదిహేనో తారీఖున గేటు వద్ద సెక్యూరిటీ వారి చేత నలభై మంది ఎంప్లాయీస్ని నిలుపుదల చేశారండి. నిలుపుదల చేసిన తర్వాత మేము కా- కార్మికుల చట్టం అయిన జేసీఎల్ వారిని సంప్రదించామండి. ఇలా మమ్మల్ని అన్యాయంగా తొలగించారు, ఏ నోటీసు ఇవ్వకుండా మమ్మల్ని తొలగించారని చెప్పేసి కంప్లైంట్ చేశామండి. కంప్లైంట్ చేసిన తర్వాత జేసీఎల్ జేసీఎల్ వారు మూడు సార్లు జాయింట్ మీటింగ్ అరేంజ్ చేశారండి. మూడు సార్లు జాయింట్ మీటింగ్లో కూడా యాజమాన్యం వారు మూడు నెలలు శాలరీ ఇస్తాం, రిజైన్ చేసేయండి అని చెప్పేసి చెప్తున్నారండి. కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు, మీరు వీళ్ళని విధుల్లోకి తీసుకోమని చెప్పేసి ఏలూరు జేసీఎల్ వారు ఫిర్యాదు వీళ్ళకి చెప్పడం జరిగిందండి. వీళ్ళు మాత్రం ఏమాత్రం లెక్క చేయకుండా కార్మికులకు వ్యతిరేకంగా వీళ్ళని మీరు విధుల్లోకి తీసుకోము అని చెప్పేసి చెప్తుందండి. డెబ్బై ఐదు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వమని చెప్తుంటే ఆర్ఏకే సెరామిక్స్ మాత్రం స్థానికులను తొలగించి వలస కార్మికులను ఉద్యోగాల్లో పెట్టుకుంటుందండి. మేమందరం కూడా అండి నలభై నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరూ కూడానండి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కానివ్వండి, చదువులు కానివ్వండి, చాలా ఆ, బ- కుటుంబాలుగా కుటుంబాలకు చాలా ఉమ్, పోషించడం చాలా కష్టంగా ఉంది సార్. ఇక్కడ ప్రజా ప్రతినిధులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, కార్య ఆ, మీడియా పరంగా కానివ్వండి, మాకు న్యాయం కల్పించవలసిందిగా కూర్చున్నామండి. కార్యవర్గాలు మేము ఈ మన న్యాయం కలిగే వరకు కార్యవర్గాలతో కలిసి పోరాటం కొనసాగిస్తాం సార్. నా పేరు చంద్రశేఖర్ సార్.